నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
భైంసా పట్టణంలో జరిగే వినాయక నిమజ్జన శోభాయాత్రను ప్రశాంత వాతావరణంలో ఎటువంటి లోటుపాట్లు లేకుండా పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ అధికారులను ఆదేశించారు. గురువారం మున్నూరు కాపు ఫంక్షన్ హాల్లో వినాయక నిమజ్జన ఏర్పాట్లపై నిర్వహించిన సమావేశంలో కలెక్టర్ ముధోల్ ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్తో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గణేష్ నిమజ్జనానికి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా సంబంధిత శాఖలు అవసరమైన చర్యలు చేపట్టాయని తెలిపారు. నిమజ్జన కార్యక్రమం పూర్తయ్యే వరకు పర్యవేక్షణ చేయాలని అధికారులను ఆదేశించారు. ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ మాట్లాడుతూ వినాయక నిమజ్జనం ప్రశాంతంగా భక్తి శ్రద్ధలతో జరగాలని ఆకాంక్షించారు. గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో కలెక్టర్, ఎమ్మెల్యే, అదనపు కలెక్టర్, భైంసా సబ్ కలెక్టర్లను సన్మానించారు. అనంతరం పట్టణంలోని పలు మండపాలలో కలెక్టర్, ఎమ్మెల్యే ప్రత్యేక పూజలు నిర్వహించారు.
అయితే బాగుంటుందని చెప్పడం జరిగింది. ఆ వర్ష సూచనల వరకు మనం కూడా పాటించి మన గణనాయకుడికి నిమజ్జనం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్, జై తెలంగాణ. గణపతి బప్పా!
గణేష్ మూర్తి చూస్తేనే ఇయర్స్ పెద్ద ఉంటది, ముఖం ఒకటే ఉంటది అందరికి. అంటే తక్కువ వినాలి, తక్కువ మాట్లాడాలి. కానీ తక్కువ మాట్లాడిన ఉన్నప్పుడు కూడా మంచిగా మాట్లాడితే మంచిగా ఉంటది. సో మీరు నిమజ్జనం చేసిన ఉన్నప్పుడు కూడా మంచిగా స్వీట్ గా మాట్లాడి నిమజ్జనం చేసేసేయండి, అదే చాలా ఇంపార్టెంట్. సో ఇది అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. మళ్ళీ ఒకసారి all the very best. Thank you.
ధన్యవాదాలు మేడం. అదేవిధంగా మన ఈ కార్యక్రమానికి వచ్చిన నిర్మల్ జిల్లా సబ్ కలెక్టర్.